కొనుగోవడానికి ఇబ్బందిగా ఉండే రేషన్ శంకరన్నకు విన్నవించుకున్న తర్వాత 2-3 రోజులలోనే, వారం రోజుల లోపలే రేషన్ షాప్ బియ్యం మనకు ఊర్లకు తెచ్చిండు కాబట్టి ఆయనకు ఒక పాదాభివందనం చేస్తున్నాం. మేమందరం మహిళా సంఘ సభ్యులందరం.
అనిత గారు నువ్వు వినాలి అంటే అడిగితే తప్పు లేదు. మీ దగ్గరకు వచ్చి నేను అడిగిపించుకున్నా. ఏమేమి అడుగుతారు అడగండి. అడిగితే నేను 10 అడిగితే 2 చేస్తా కదా అనే ధైర్యంతో వచ్చిన మీ దగ్గరికి. ఆ రోజు ఆ ఫ్యాక్టరీ అయినా నా దగ్గరకు వచ్చిండు, ఏదో హెచ్ఆర్ అది ఇది అన్నా, సార్ మేము పెడుతున్నాం సార్, మళ్ళీ మీరు పెడతామన్నారంటే, మీరు పెడితే నన్ను ఎందుకు అడుగుతారా వాళ్ళు? వాళ్ళు అడిగిరు కాబట్టి నేను పెడుతున్నా అంటే, లేదు లేదు సార్ కొద్దిగా మేమే పెడతాం సార్ అంటే చెప్పి పెడతా పెట్టుడు, మరి వారం 10 రోజుల్లో పెట్టాలి, లేకపోతే నేనే పెడతా అని చెప్పిన. వాళ్ళు ఏదో వచ్చిర్రు పెట్టిర్రు, దానికో రాజకీయాలు ఈడ. అమ్మ ఒక్క మాట చెప్పగలుగుతా, మీరంతా మా తల్లులు అంటారు. అంబాభవాని సాక్షి చెప్తున్నా. ఇవాళ ఫ్యాక్టరీ మీద మాట్లాడతారు, వాని మీద మాట్లాడతారు, ఈయన మీద మాట్లాడతారు. అవసరం వచ్చినప్పుడు పొల్యూషన్ అంటారు, అవసరం లేనప్పుడు పొల్యూషన్ లేదంటారు. ఎవరినో ఒకని చెప్పుమనమ్మా, అమ్మ భవాని మీద గత నాయకులు అమ్మ భవాని మీద ప్రమాణం చేసి చెప్తా, మేము ముట్టమని చెప్పగలుగుతాం, వాళ్ళు ముట్టలేరా చెప్పండి. ఈ మాల ఎలికట్టను కానీ ఎలికట్టలో ఈ ప్రాంతంలో ఉన్న ఫ్యాక్టరీలను ఎవరు దోసుకున్నారో ఏం చేసిరో, అవసరం ఉన్నప్పుడేమో ఏం లేదురా ఫ్యాక్టరీలు అంటారు, అవసరం లేనప్పుడు పొల్యూషన్ వస్తుంది అంటారు. అంటే ఇది ఎప్పుడు జరుగుతున్న తంతు. మీరు అమాయకులు, మీకు తెలియదు ఈ విషయాలన్నీ. నేను ప్రమాణం చేస్తున్నా కదా, నేను ఒక ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్నా. ఆ అమ్మ భవాని సాక్షి చెప్తున్నా, మేము ముట్టము ముట్టము ముట్టము. ఏదైనా ఉంటే ప్రజలకు చెందే విధంగా రేపు భవిష్యత్తులో కూడా ఇంకేమైనా అవసరం ఉంటే వాళ్ళతోని మన గ్రామాలకు సాయం చేయించుకోండి అంతే. కానీ రాజకీయ నాయకులు వాళ్ళని భయపట్టిస్తారు, ఏదో ఒకటి భయపట్టించి పైసలు తింటారు, ఇళ్ళలో వంతారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు జంగని పిలిపిండి, అంజమ్మని పిలిపిండి, మహిళా సంఘాలు పిలిపిండి, వాళ్ళకి ఏమి ఇప్పిస్తాం ఇప్పిస్తాం, ఇవన్నీ జరుగుతున్న తంతమ్మా. నేను ఉన్నది చెప్తున్నా మీతో. అందుకే మీరు ఒక 3-4 పనులు నన్ను అడిగారు కాబట్టి చిన్నయ్య మీరు అడిగినాయి. ఈ రేషన్ షాప్ పెద్ద ఏమి నాకేమి బంగారం లాగా కాదు, ఏం కాదు. మీరు అడిగింది చిన్న కోరిక, అది చేయగలిగినాం. నీళ్ళది అడిగి చేయగలిగినాం. ఇల్లు కూడా ఇస్తాం. ఇంకా కూడా ఒక ఆయన పెద్ద మనిషి అంటుండు, హనుమన్ల గుడికి ఏదో రోడ్డు కావాలంటారు. ఒక్కటి మాత్రం నిజం చెప్తా, పంచాలు లేకపోతే రోడ్ వేపిస్తాం, పంచాలు ఉంటే మేము కూడా వేయగలేము. ఒకడేమో అటు అంటాడు, ఒకడేమో ఇటు అంటాడు. అందుకు మహిళా సంఘాలు కూడా మీరు మళ్ళీ కూర్చోండి, ఏమన్నా ఉంటే 2-3 పనులు నాకు కూడా చెప్పండి. తప్పకుండా ఒక 5-6 నెలలు అవి చేయించే బాధ్యత నేను తీసుకుంటా. చిన్న చిన్న పనులు మీరు తెల్ల పేపర్ మీద రాసేయండి. ఏదైనా కూడా మిమ్మల్ని మీ దగ్గరకు వస్తాను నేను. మగపిల్లలు ఉండేది ఉంటారు, మీ దగ్గరకు వస్తాం. ఇంకేమైనా విషయాలు ఉంటే కూడా చిన్న చిన్న మీ గ్రామానికి కావాల్సినవి ఆల్రెడీ ఆ రోడ్డు కూడా పెట్టిస్తున్నాం. ఊర్లో కూడా హనుమండ్ల గుడి కాడ పోనీకి ఏదో రోడ్ లేదంటున్నారు. తప్పకుండా అది 5-6 నెలలు లేపిస్తాం. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ అయితే అయిపోయింది, నెల రోజులు అయితే అయిపోతుంది.
అదొకసారి సార్, అది అట్లా అన్న శంకరన్న ఆడ ఫోటో అది లైట్ కూడా లేదు, కొంచెం లైట్ కూడా వేయించండి.
ఆ? ఇప్పుడు తొందర కాదు కదండి, మీరు ఇయ్యాల చెప్తున్నారు, దాన్ని చేపియాల్సి వస్తుంది. కాబట్టి ఆ చిన్న చిన్న పేపర్ల మీద రాయండి. తప్పకుండా చిన్న గ్రామం పెద్దమ్మ, ఈ చిన్న గ్రామంలో తెలిసి తెల్లని పిల్లలు అటు అటు ఉరుకులాడుతూ ఉంటారు. కొంత మీరు ఆలోచనతో చేసుకోండి. తప్పకుండా మీ పనులను చేపించే బాధ్యత నాది కాబట్టి తప్పకుండా మీరు యొక్క సన్న బియ్యం మీరు ఆలోచన చేయండి. గతంలో ఇలా బియ్యం దొడ్డు బియ్యం ఇస్తుంటే అది తిండికి అంటే మనం వండితే కూడా ఎక్కువ అది తినబుద్ధి కాకపోతుండే, సత్కు సత్కుంటుండే. ఏ కూర చేసినా నేను కూడా తిన్నోనే, ఏ కూర చేసినా తినబుద్ధి కాదు, చేయబుద్ధి కాదు. కాబట్టి.